Hello friends, welcome back to our channel. అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి రోజు రోజుకు కఠినతరంగా మారుతోంది. ఆయన విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శాంతించేలా కనిపించడం లేదు. అలాగే ఈ విషయాన్ని ఇప్పట్లో చల్లబరచాలని కూడా కోరుకోవడం లేదు. అందుకే ఆయన అక్రమ వలసదారులకు సంబంధించి వివిధ రకాల ప్రకటనలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా అక్రమ వలసదారులను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జైలు అయిన గ్వాంటానామో బేలో ఉంచుతామని ఆయన అన్నారు. నైన్ బై లెవెన్ దాడుల తర్వాత ఈ జైలును ఉగ్రవాద అనుమానితులను ఉంచడానికి ఉపయోగించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఈ జైలును నరకం అని పిలుస్తారు. దీని కారణంగా అమెరికా చాలాసార్లు విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. గ్వాంటనామో బేలో ముప్పై వేల మంది వలసదారులను ఉంచేందుకు పెంటగాన్ హోంల్యాండ్ సెక్యూరిటీ శాఖను అనుమతించే కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేస్తున్నట్లు ట్రంప్ వైట్ హౌస్లో తెలిపారు. ఈ చర్య అక్రమ వలసదారులను పట్టుకునే మా సామర్థ్యాన్ని వెంటనే రెట్టింపు చేస్తుంది. ఈ సమయంలో ట్రంప్ వైట్ హౌస్లో హత్యకు గురైన ఇరవై రెండేళ్ల అమెరికా నర్సింగ్ విద్యార్థిని లేకన్ రిలే తల్లిదండ్రుల గురించి కూడా మాట్లాడారు. ఈ విద్యార్థి పేరు కొత్త వలస నేరాల బిల్లు చట్టంలో చేర్చబడింది. లేకెన్ జ్ఞాపకాలను మన హృదయాల్లో ఎల్లప్పుడూ సజీవంగా ఉంచుకుంటామని ట్రంప్ అన్నారు. నేటి చర్యతో తన పేరు మన దేశ చట్టంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇది చాలా ముఖ్యమైన చట్టమని ట్రంప్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా చాలా జైళ్లు ఉన్నాయి, వాటికి భిన్నమైన కథలు ఉన్నాయి. కానీ అమెరికాలోని గ్వాంటనామో బే జైలును ప్రపంచంలోనే నరకం అని పిలుస్తారు. ఈ జైలును అమెరికా క్యూబాలో నిర్మించింది. ఈ జైలు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి చేరుకునే ఖైదీలను ఎటువంటి వినికిడి లేకుండా చాలా కాలం పాటు ఉంచుతారు. ఎందుకంటే ఈ జైలు ఉగ్రవాదులను, వారి అనుమానితులను ఉంచడానికి నిర్మించబడింది. హింసతో పాటు మానసిక హింస కూడా అనుభవిస్తారు. ఖైదీలను చాలా రోజులు నిద్రపోవడానికి అనుమతించరు. దీంతో పాటు వాటిని కటిక చీకట్లో ఉంచుతారు. సూర్యకాంతి కూడా చేరని చోట. ఈ జైలు గదులు చాలా చిన్నవి. ఈ జైలు పంతొమ్మిది వందల మూడులో స్థాపించబడింది. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా దీన్ని మూసివేయడం గురించి మాట్లాడారు. ఈ జైలు విషయంలో అమెరికాను ప్రపంచవ్యాప్తంగా విమర్శించారు. ఈ జైలు రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున అమెరికాలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత ప్రారంభించబడింది. ఆ తర్వాత ఉగ్రవాద సంబంధిత సంఘటనలో పాల్గొన్న వారిని మాత్రమే ఇక్కడ ఉంచుతారు. ఇదిలా ఉంటే తాజాగా వైట్ హౌస్లో ఓ ప్రత్యేక ఆఫీసును ఏర్పాటు చేసి మస్క్ను ట్రంప్ తన పక్కనే కూర్చోబెట్టుకుంటారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్పందించిన డొనాల్డ్ ట్రంప్ ఆ వార్తలను ఖండించారు. వైట్ హౌస్లో టెస్లా అధినేత మస్క్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వస్తున్న వార్తలను డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ఖండించారు. మస్క్ నేతృత్వంలో పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి ఓ ఆఫీసును ఏర్పాటు చేస్తున్నామని, అయితే అది వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీసులో కాదని స్పష్టం చేశారు. వైట్ హౌస్లోని పశ్చిమ వైపు ఉన్న ఓవల్ ఆఫీసులో మస్క్ ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని అన్నారు. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.